సూటు బూటు వేసుకున్నారు. సింగపూర్లో IT ఉద్యోగం చేసి వచ్చారు. ప్రజా సమస్యలు, రాజకీయాలు ఈయనకేం తెలుసు అన్న వాళ్లకి సేవాగుణం, పోరాట పటిమ తన బ్లడ్లోనే ఉందని నిరూపించి చూపారు. స్పందించే హృదయంతో ప్రగతికి చిరునామాగా మారారు. ప్రజాప్రతినిధి అనే పదానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచారు. సింగపూర్లోనైనా వేల్పూర్లోనైనా ప్రజాసేవే ఆయనకు పరమావధి. పార్టీ అధిష్టానానికి, కార్యకర్తలు, ప్రజలకు అసలు సిసలైన వారధి ఆయనే ఆరడుగుల బుల్లెట్ Arimilli Radha Krishna. ప్రతిపక్షమైన అధికారపక్షమైన Tanuku నియోజకవర్గ అభివృద్ధే ఆయనకు నిరంతర తృష్ణ. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా Tanuku మండలం వేల్పూర్లో పంతొమ్మిది వందల డెబ్బై మూడు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన ఆరిమిల్లి చక్రధర్రావు, వెంకటలక్ష్మి దంపతులకు ఐదవ సంతానంగా రాధాకృష్ణ జన్మించారు. సొంతూరులోనే ప్రాథమిక విద్య పూర్తి చేశారు. ఆపై ఏలూరు, విజయవాడలో చదివారు. ఆచార్య నాగార్జున వర్సిటీ నుంచి ఎంఎస్సి కంప్యూటర్స్లో పట్టా తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సింగపూర్ బాట పట్టారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగంలో చేరి కృషి పట్టుదలతో సీనియర్ మేనేజర్ స్థాయికి ఎదిగారు. పరోపకారిగా పేరు తెచ్చుకున్న ఆరిమిల్లి సింగపూర్ తెలుగు సమాజానికి విలువైన సేవలందించారు. సమర్థ నాయకత్వంతో తెలుగువారి ఔన్నత్యాన్ని పెంచారు. అందరికీ ఆప్తుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రజాసేవలో Tanuku మాజీ మండలాధ్యక్షులు తాత ఆరిమిల్లి వెంకటరత్నం ఆదర్శాలు, ఆశయాలు రాధాకృష్ణలో స్ఫూర్తిని నింపాయి. తన కోసం తాను బతికేవాడు మనిషైతే సమాజం కోసం జీవించేవాడు మహర్షి అన్న తాతగారి మాటలే జీవిత బాట చేసుకోవాలి అనుకున్నారు రాధాకృష్ణ. తన ఎదుగుదలకు కారణమైన సొంత ప్రాంతం బాగు కోసం ఆలోచన చేశారు. అందుకు రాజకీయ రంగం ఉపకరిస్తుందని భావించి తన నిర్ణయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పారు. భర్త ఆశయం తనదిగా భావించిన రాధాకృష్ణ సతీమణి కృష్ణతులసి ఆయనకెలాంటి అడ్డు చెప్పలేదు. ఆయన విజయ పథానికి తన వంతు తోడ్పాటునందించారు. దీంతో ఉన్నత కొలువును విడిచిపెట్టి ప్రజాసేవకు నడుం బిగించారు. మాజీ ఎంపీ బోళ్ల బుల్లిరామయ్య, వైటీ రాజా ప్రోత్సాహంతో రెండు వేల పద్నాలుగులో Arimilli రాజకీయాల్లోకి ప్రవేశించారు. సరిగ్గా ఆ సమయంలోనే రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తూ ఆందోళనలు జరుగుతున్నాయి. పాదయాత్ర ద్వారా ఆ పోరాటంలో Arimilli పాల్గొన్నారు. ప్రజలతో మమేకమయ్యారు. పార్టీని నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో బాగా బలోపేతం చేశారు. మరోసారి పాదయాత్ర చేసి ఇంటింటికి చేరువయ్యారు. సమస్యలు నమోదు చేసుకున్నారు. Arimilli కార్యదక్షతను అధినేత chandrababu గుర్తించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Tanuku అభ్యర్థిగా ప్రకటించారు. chandrababu నమ్మకాన్ని రాధాకృష్ణ నిలబెట్టారు. వైసీపీ అభ్యర్థిపై ముప్పై వేల ఓట్ల భారీ మెజార్టీతో గెలిచారు. ఆ విధంగా రాజకీయ ఆరంగేట్రంలోనే Arimilli అదరగొట్టారు. గెలుపు రావడమే ఆలస్యం. Arimilli అలుపన్నదే లేకుండా ప్రజల కోసం పనిచేశారు. సొంతంగా గ్రామదర్శిని కార్యక్రమం అమలు చేశారు. రోజూ ఉదయం ఆరు గంటలకే పల్లెలను సందర్శించి సమస్యలను పరిష్కరిస్తూ వచ్చారు. నేనున్నాను అంటూ భరోసానిచ్చారు. గ్రామాల్లోని దారులన్నీ సీసీ రోడ్లుగా మార్చివేశారు. ఎన్టీఆర్ సుజల స్రవంతి ద్వారా మంచినీరందించారు. మురుగు సమస్యలకు భూగర్భ డ్రైన్లతో పరిష్కారం చూపారు. రోడ్ల విస్తరణతో ట్రాఫిక్ ఇబ్బందులకు చెక్ పెట్టారు. ఆసుపత్రులకు కొత్త రూపు తీసుకొచ్చారు. విద్యుత్ ఉపకేంద్రాలను ఏర్పాటు చేయించి నాణ్యమైన విద్యుత్తును అందించారు. ముందెన్నడూ లేని విధంగా Tanuku తళుకులీనేలా Arimilli తీర్చిదిద్దారు. Arimilli విశేష కృషిని రెండు వేల పదిహేనులో భారతీయ విద్యార్థి పార్లమెంటు గుర్తించింది. ఆదర్శ యువ ఎమ్మెల్యే అవార్డుతో ఆయనను సత్కరించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీలో ఉత్తమ పనితీరు కనబరిచిన ఎమ్మెల్యేగా నాలుగు సార్లు రాధాకృష్ణ నంబర్ వన్ ర్యాంకు సాధించారు అంటేనే ప్రజల పట్ల ఆయనకున్న శ్రద్ధను, సమస్యల పరిష్కారం పట్ల ఆయనకున్న ఆసక్తిని అర్థం చేసుకోవచ్చు. రాధాకృష్ణను ఆదర్శంగా తీసుకోవాలని నాడు సీఎం chandrababu ఇతర ఎమ్మెల్యేలకు సూచించేవారంటేనే Arimilli పనితీరుకు ఇంతకు మించిన కొలమానం అవసరం లేదు అని చెప్పొచ్చు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చవిచూసిన Arimilli నిరుత్సాహపడలేదు. నియోజకవర్గ ప్రజల బాగుకు అనునిత్యం శ్రమించారు. కరోనా విలయం వేళ నియోజకవర్గ వ్యాప్తంగా మాస్కులు, శానిటైజర్లు భారీగా పంపిణీ చేశారు. ఆక్సిజన్ సిలిండర్లను ఏర్పాటు చేశారు. ఆసుపత్రుల్లో బెడ్లు దొరక్క సతమతమైన ఎందరికో సాయం చేశారు. పేదలకు రోజూ కూరగాయలు, పండ్లు, పాలు, ఇతర నిత్యావసరాలందించి ఆపద్బాంధవుడయ్యారు. వైసీపీ ప్రభుత్వం కక్షగట్టి మూసేసిన అన్నా క్యాంటీన్లను అత్తిలి, Tanuku లో Arimilli తిరిగి తెరిపించారు. సొంత నిధులతో పేదలకు పట్టెడన్నం పెట్టి వారి ఆకలి తీర్చారు. బాదుడే బాదుడు, రాష్ట్రానికి ఇదేం కర్మ వంటి కార్యక్రమాల్ని Arimilli ముందుండి నడిపించారు. నియోజకవర్గంలో వైసీపీ అరాచకాలను ఎలుగెత్తి చాటారు. సకల జనుల చైతన్యయాత్ర, రేపటి కోసం పాదయాత్ర అనే కార్యక్రమాలు నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. పదహారు రోజుల్లోనే రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు నడిచి ప్రజల కష్టసుఖాలు తెలుసుకున్నారు. Tanuku నియోజకవర్గంలో వైసీపీ నాయకులు రెండు వేల ఇరవై మూడులో చేసిన టీడీఆర్ బాండ్ల కుంభకోణాన్ని బట్టబయలు చేశారు.
ఈరోజు Tanuku నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో పరిపాలన పూర్తిగా స్తంభించింది. అవినీతి పేరుతో పెద్ద ఎత్తున దోపిడీలు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి టీడీఆర్ బాండ్ స్కామ్ ఏదైతే ఉందో అది Tanuku లో ప్రారంభం అవడం జరిగింది అనేది మనందరికీ కూడా తెలుసు. ఆ విధంగా Tanuku నియోజకవర్గంలో అభివృద్ధి అనేది పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం అనేది పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. రైతులకు సంబంధించి సాగునీటి కాలువల్ని కూడా ప్రక్షాళన చేయలేనటువంటి పరిస్థితిలో ఆ రోజు ప్రభుత్వం ఉంది. రోడ్లన్నీ కూడా పూర్తిగా పాడైపోయాయి. ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించారో ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని కూడా ఏకపక్షంగా కూటమికి పట్టం కట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యునిగా పనిచేసిన కాలంలో ఆ రోజు chandrababu naidu గారి సహకారంతో ఈ నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి ప్రజలందరూ కూడా గుర్తించారు.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో Tanuku నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన Arimilli నియోజకవర్గ అభివృద్ధికి నా భరోసా పేరిట ప్రత్యేక హామీ పత్రాన్ని రూపొందించారు. ఎన్నికల ముందు ఆ పత్రాన్ని ప్రజల ముందుంచి ఓట్లడిగారు. ఐదేళ్లు తాము కోల్పోయిందేమిటో గుర్తించిన నియోజకవర్గ ప్రజలు తిరిగి ఆరిమిల్లికి పట్టం కట్టారు. తన రికార్డును తానే Arimilli తిరగరాశారు. డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి ఓట్ల ఆధిక్యంతో విజయ దుందుభి మోగించారు.
ఆ రోజు నా భరోసా అని ఒక డాక్యుమెంట్ని కూడా నేను ఇవ్వడం జరిగింది. Tanukuకి సంబంధించి ట్రాఫిక్ సమస్యలు కానీ, అదేవిధంగా టౌన్ ఎక్స్పాన్షన్కి సంబంధించిన సమస్యలు కానీ ఉన్నటువంటి దశలో Tanuku మాస్టర్ ప్లాన్ అభివృద్ధి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పని కూడా ప్రారంభించడం జరిగింది. హాస్పిటల్లో ఉన్నటువంటి సౌకర్యాలు కానీ సిబ్బంది కానీ ఇంకా అవసరం ఉన్నటువంటి పరిస్థితుల్లో జిల్లా ఆసుపత్రిని కూడా అభివృద్ధి చేసే దిశగా, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు పెంచే దిశగా కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా కృషి చేస్తున్నాం. యువత జాబ్ మేళాల ద్వారా జాబ్స్ క్రియేట్ చేయడం కానీ, ఉపాధి కల్పించే దిశగా కృషి చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు గ్రామాల్లో కానీ, Tanuku పట్టణం వార్డుల్లో కానీ ఉన్నటువంటి సమస్యల్ని వాటికి ఒక పరిష్కార మార్గం చూపే విధంగా గ్రామదర్శిని కార్యక్రమం చేస్తామని చెప్పాం. దాన్ని ఇప్పటికే ప్రారంభించాం. ఇరిగేషన్ కెనాల్స్ రిపేర్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం.
కించిత్ గర్వం లేని రాధాకృష్ణ నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. వారి కష్టసుఖాలు తెలుసుకుంటూ అండగా నిలుస్తున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల హామీల అమలుకు శ్రీకారం చుట్టారు. వీలైనంత వేగంగా వాటిని సాకారం చేస్తూ ముందుకు సాగుతున్నారు.
నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టే విధంగా chandrababu naidu గారు, pavan కళ్యాణ్ గారు, లోకేష్ గారు సహకారంతో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడంతో పాటుగా సంక్షేమ కార్యక్రమాలను కూడా అర్హులైనటువంటి ప్రతి ఆఖరి వ్యక్తి వరకు కూడా అందించే విధంగా కృషి చేస్తామని చెప్తున్నా. అన్ని వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలనేదే నా ధ్యేయం. Tanuku నియోజకవర్గ అభివృద్ధి నా లక్ష్యం, అలాగే ప్రజల సంక్షేమమే నా ధ్యేయం. ఆ విధంగా నేను ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
కేవలం రాజకీయాలు చేయడమే కాకుండా చెరగని చిరునవ్వుతో, రాజీలేని తత్వంతో పనిచేస్తూ నాయకుడు అనే మాటకు నిజమైన పర్యాయపదంగా Arimilli Radha Krishna నిలుస్తున్నారు. ఉన్నత ఉద్యోగాన్ని విడిచి ప్రజా సంక్షేమమే సమున్నతంగా భావించి రాజకీయాల్లోకొచ్చిన రాధాకృష్ణ యువతకు ఆదర్శం. Tanuku నియోజకవర్గంపై ఇప్పటికే ఆరిమిల్లి చెరగని ముద్ర వేశారు. భవిష్యత్తులో నియోజకవర్గాన్ని మరింత ప్రగతిబాట పట్టించాలన్నది ప్రజలందరి ఆకాంక్ష.
ఇదే కదా ఇదే కదా నీ కదా, ముగింపు లేనిదై సదా సాగదా.